అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఆ ఊర్లో వర్షం పడదు, కారణం ఏంటో చూద్దాం. ఆ ఊరుకు సంబంధించి వర్షం ఎందుకు పడదు అనే దానికి వచ్చినప్పుడు యెమెన్ రాజధాని సనా పరిధిలోని అల్ హుతైబ్ అల్ హుతైబ్ అనే గ్రామంలో ఎప్పుడూ వర్షం పడలేదట. సాధారణంగా మేఘాలు, జనరల్గా వర్షం ఎప్పుడు వస్తుందంటే మేఘాలు భూమికి భూమి ఉపరితలానికి రెండు కిలోమీటర్ల ఎత్తులో మేఘాలు ఉన్నప్పుడు వర్షాలు పడతాయి, అంత ఎత్తు ఉంటే. కానీ ఏదైతే ఉన్నదో హుతైబ్ గ్రామం ఏదైతే ఉందో యెమెన్ దగ్గరలో పరిసరాల యెమెన్ రాజధాని సనా పరిధిలో ఉండేటువంటి హుతైబ్ గ్రామానికి సంబంధించి వచ్చినప్పుడు దాని యొక్క భూమి ఉపరితలానికి మేఘాలకి మధ్య మూడు వేల రెండు వందల కిలోమీటర్లు ఎత్తులో ఉన్నట్టుగా అర్థమవుతుంది. ప్రభుత్వం ఇక్కడ ప్రజలకు వాటర్ ట్యాంకుల ద్వారా నీటిని సరఫరా చేస్తాని. సాయంత్రం ఐదింటి నుంచి మళ్ళీ ఉదయం దాకా మంచు కురుస్తూనే ఉంటుంది ఈ గ్రామానికి సంబంధించి. మళ్ళీ తెల్లారితే ఉదయం నుంచి ఎండ మండిపోతుంది. హుతైబ్లో చాలామంది, ఆ గ్రామంలో చాలామంది ముంబై నుంచి వెళ్ళినటువంటి వాళ్ళు ఉన్నట్టుగా మనకు ఉన్నటువంటి సమాచారం వల్ల అర్థమవుతుంది. ఏదైనప్పటికీ కూడా ఆ గ్రామంలో ఇప్పటిదాకా వర్షం పడలేదనేది ఒక విశేషంగా చెప్పొచ్చు. సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organization. Thank you, thank you అన్నారు.